2005 నుండి కూడా రాష్ట్ర ప్రభుత్వ శాఖలు, సంస్థలు, యూనివర్సిటీలు, ధార్మిక సంస్థలు, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో 3 లక్షల మంది రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నారు. వీరిలో దాదాపు 2 లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అయితే 1,00,000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం CITU పనిచేస్తోంది. ఒకప్పుడు ఎటువంటి వేతనాలు లేని నేపథ్యంలో ఈ ఉద్యోగులందరికీ వేతనాల ఫిక్సేషన్ కానీ, నిబంధనలు కానీ, అలాగే ఎక్స్గ్రేషియా కానీ, ఫ్యూనరల్ ఛార్జెస్ కానీ, 180 రోజుల వేతనంతో కూడిన మెటర్నిటీ లీవ్ సాధనలో కానీ CITU కీలక పాత్ర పోషించింది. ఈ ఉద్యోగులు రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్నా కానీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వేతనాలను కానీ సౌకర్యాలను కానీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయటం లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ విధానాలు మారట్లేదు. 2008 నుంచి అమలైన విధానానికి తిలోదకాలు ఇస్తూ గత ప్రభుత్వం 5 నుంచి 12 వేల రూపాయలు వేతనాలు తగ్గిస్తూ జీవో నెంబర్ 7 ఇచ్చింది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వమైనా ఆలోచించాలని, ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్ ఇవ్వాలని, ఇతర పారిశ్రామిక ప్రాంతాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ Workers వల్లే వీళ్ళకు కూడా డిఏ సౌకర్యం కల్పించాలని చెప్పి CITU డిమాండ్ చేస్తోంది. ఇవాళ ప్రభుత్వ పథకాలు నేషనల్ హెల్త్ మిషన్, సమగ్ర శిక్ష, వెలుగు, ఉపాధి హామీ, national mental health programme, AYUSH ఇటువంటి అనేక స్కీమ్స్ లో పనిచేస్తూ ఉన్నారు ఉద్యోగులు. కాబట్టి స్కీమ్స్ లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎంటీఎస్ అమలు చేయాలి, అందరినీ కూడా రెగ్యులర్ చేయాలి, 62 సంవత్సరాలకి రిటైర్మెంట్ వయసు పెంచాలని చెప్పి CITU డిమాండ్ చేస్తోంది. రిటైర్ అవుతున్న వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని కూడా చెప్తోంది.